లిటరలీ యేసుక్రీస్తు ప్రభు యొక్క శరీరం, యేసయ్య రక్తం, అది ఎవరు కూడా మర్చిపోవద్దు సంఘస్థులు. రెండోదిగా ఇది ఇష్టం వచ్చినట్లు తీసుకునే పరిచర్య కాదు ఇది. దీంతో ఆటలు ఆడుకోవద్దు. చాలా జాగ్రత్తగా ప్రార్థన పూర్వకంగా తీసుకోవాలి. దీనికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ దైవజనుడు చెప్పటం కాదు, పెట్టటం కాదు. మీ అంతరంగంలోనే ఆ దైవిక భయం ఉండాల. క్రైస్తవ జీవితంలో, క్రైస్తవ ప్రయాణంలో అన్నిటికంటే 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 అతి శ్రేష్టమైన పరిచర్య ప్రభు బల్ల, ప్రభు సంస్కార ఆరాధన. అన్నిటికీ సిద్ధపడాలా, కానీ దీనికి చాలా చాలా సిద్ధపాటు ఉండాలా. ఇష్టం వచ్చినట్లు అలవాట్లు కలిగిన వాళ్ళు, సినిమాలు చూసేటోళ్ళు, సీరియళ్ళు చూసేటోళ్ళు, తంబాకు, గుట్కా, పాన్ పరాగులు తినేవారు, మద్యం తాగే వాళ్ళు అందరు తీసుకునేది కాదు ఇది. ఇది చాలా ఘనమైన పరిచర్య, భయభక్తులతో తీసుకోవాలి. అంతేకాక వాక్యం ద్వారా కడగబడాలి, మీరు పరిశుద్ధపరచబడాలి. ఏది సత్యమో ఏది వాస్తవమో. ఆ శుక్రవారం దినమున జరిగిన ఆరాధన ఎంతమంది మిస్ చేసుకున్నారో నాకు తెలియదు, కానీ ఈ 25 years నుంచి అట్లాంటి ఆరాధన చాలా అరుదుగా జరిగింది. అందరినీ ఆ అభిషేకంతో నేను వెళ్ళి బ్లెస్ చేసిన. ఎంతమంది ధన్యులు వాళ్ళు, వాళ్ళ కాడి విరిగిపోయింది.